ఓకే. కానీ ఇవి పథ్యాలప్పుడు తినే ఫుడ్ కింద చెప్తారు కదా జనరల్‌గా.
ఇలాంటి ఫుడ్ తీసుకుంటుండాలి.
Health బాగోనప్పుడు, Health కండిషన్ వీక్‌గా ఉన్నప్పుడు, లేకపోతే ఫీవర్ వచ్చినప్పుడు ఇట్లా పచ్చిమ కూరల కింద బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇవి తినమని చెప్తారు.
అవునండి.
ఓకే. మీరేమో యాసిడిటీ తగ్గాలంటే ఇవి తింటే బెటర్ అని అంటున్నారా?
అవి తింటే అవన్నిటికీ బేసిక్ నేచర్ ఉంటుంది.
ఓకే.
సైంటిఫికల్గా చూసుకుంటే ఇవన్నీ మీకు చలవ చేస్తాయి.
హ్మ్. ఓకే.
సో పథ్యం ఆహారం ఎందుకు? చలవ చేసి ఈజీగా డైజెస్ట్ అయ్యేదానికి పథ్యం ఆహారం అంటాం.
హ్మ్.
సో ఇప్పుడు మనం చేసే పనికి, మనం తినే ఆహారానికి అందరు పథ్యం చేయాల్సిందే.
ఓకే.
ఒకప్పుడు ఇంత పని చేసి ఇంత తినేవాళ్ళు, ఈ మధ్య ఇంత పని చేసి ఇంత తింటున్నారు.
హ్మ్. ఓకే.
కాకపోతే పథ్యం ఆహారం ఎందుకనే వాళ్ళంటే, ఇంతకుముందు మన పూర్వీకుల ఆహారం చూసుకుంటే మెజారిటీ పప్పు, పచ్చడి, పెరుగు ఇదే ఉండేది.
హ్మ్. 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 అవును సార్.
ఎప్పుడన్నా పొలం గట్టులోనే వేసుకుంటే ఏదో వారానికి ఒకసారి, నెలకు 2-3 సార్లు కాయగూరలు దొరికినవి చేసుకునేవాళ్ళు.
హ్మ్.
ఈ ప్రోటీను, నెయ్యి, ఈ కారాలు, ఈవెన్ పెరుగు కూడా కొన్నిసార్లు జ్వరం వచ్చినప్పుడు అవి అరగవు కాబట్టి ఆ టైంలో మాత్రం స్పెసిఫిక్గా ఎక్కడికైనా వెళ్ళి కాయగూరలన్నా తెచ్చుకొని కొంచెం కమ్మగా ఉండడానికి అది దాంతో వండుకొని తినేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో మన మెయిన్ ఫుడ్ గ్రూప్ వల్ల పెరుగు, అన్నం అండ్ ఈ ప్రోటీన్ కోసం ఈ పప్పులు, దాని మీదే లైఫ్ సస్టైన్ అయ్యేది చాలా రోజుల వరకు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది ఇంపార్టెంట్. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇది తింటే విటమిన్స్, మినరల్స్ సరిపోయేవి.
ఓకే. హ్మ్.
సో అవి తీసుకున్నప్పుడే మనకి అంటే హెల్తీగా ఉంటాం.
హ్మ్. మరి డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా ఉండటానికి, అంటే ఎసిడిటీ అనేది ఓవర్‌గా ప్రొడ్యూస్ అవ్వకుండా ఉండటానికి ఏం ఫుడ్ తీసుకోవాలంటారు జనరల్‌గా ఇప్పుడున్న లైఫ్ స్టైల్‌కి సంబంధించి చూస్తే?
ఎప్పుడైనా కానీ పొద్దున్నే అసిడిటీ ఎక్కువ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే రాత్రి అంతా పడుకొని లెగుస్తాం, మార్నింగ్ సిస్టమ్ మోషన్ అయ్యి అండ్ ఈ కఫ, ఈ మలాలన్నీ బయటికి పంపించేసిన తర్వాత కొంచెం ఫ్రెష్గా ఉన్నప్పుడు కొంచెం ఆహారం తీసుకోవాలని చెప్పి బాడీ యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఈ పక్షులు, జంతువులను కూడా చూడండి, కొంచెం రాత్రిది ఉంటే ఎక్సెస్ ఉంచుకొని పొద్దున్నే తింటాయి అవి కూడా.
హ్మ్. హ్మ్.
సో అలాగే అండ్ ఆహారానికి కూడా ఎర్లీ మార్నింగ్ అవి ఎక్కువ యాక్టివ్గా ఉంటాయి.
హ్మ్.
That is the biological time for the body.
హ్మ్.
So early morning కొంచెం చద్దన్నము, గంజన్నమో తిన్నారనుకోండి ఎక్సర్సైజ్ తర్వాత అరౌండ్ 7:30-8కి అసిడిటీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ, ఉండవు అసలు యాక్చువల్గా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
Next night time food before 8 తినేయాలి.
హ్మ్. హ్మ్.
8 o'clock లోపల తినేస్తే అది మనం అరౌండ్ 10 కల్లా పడుకున్నా సరే 2 అవర్స్లో అరిగి డైజెస్ట్ అయ్యి అబ్జార్ప్షన్ ఫేస్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అబ్జార్ప్షన్ ఈజీ అవుతుంది బాడీకి.
ఓకే.
సో మనం రాత్రి 11ంటికి అలా తిన్నాం అనుకోండి, 10ంటికో, అది అరగదు.
హ్మ్.
అంటే బాడీ రిలాక్స్ అయిపోతుంది కాబట్టి అది అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, డైజెషన్ కూడా కరెక్ట్గా అవ్వదు. దాంతో యాసిడ్ రీఫ్లక్స్ వస్తుంటుంది. అంటే యాసిడిటీ సీప్ అయ్యి లంగ్స్లోకి కఫం రావడం, గొంతు మండడం, లంగ్స్ డ్యామేజ్ అవ్వడం అంతా జరుగుతుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అంటే మనం ఫిట్గా ఉన్నాం అనుకోండి, హెల్దీగా ఉన్నాం.
ఓకే. హ్మ్.
సో అప్పుడప్పుడు మధ్యలో ఫుడ్ దొరకకపోయినా దొరికినప్పుడు తిని నడిపించిన బండి నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ మన ఫిట్నెస్ లెవెల్స్ని బట్టి మన ఆహారం కూడా ఉండాలి.
హ్మ్.
కొంతమంది చూడండి ఏం తిన్నా అరిగిపోతుంది వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ ఫిట్నెస్ లెవెల్స్ అలా ఉంటే వాళ్ళ లోపల ఉన్న డైజెస్టివ్ ఫైర్ అది, శరీర తత్వం అలాగ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకైనా కానీ లాంగ్ టర్మ్ అబ్యూజ్ చేశారనుకోండి,
హ్మ్.
రెగ్యులర్గా తినకుండా, అంటే మన ఏజ్లోనే చూసుకోండి, చిన్నపిల్లలు కొంత సెన్సిటివ్గా ఉంటారు.
హ్మ్. అవును సార్.
కాకపోతే టీనేజ్ వచ్చిన తర్వాత బిట్వీన్ 16 and 26 ఆ టైంలోని డైజెషన్ విపరీతంగా ఉంటుంది, ఆకలి విపరీతంగా వస్తుంది, ఏం తిన్నా అరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఏజ్ అలాంటిది.
హ్మ్. అవును.
అండ్ ఫిట్నెస్ లెవెల్స్ కూడా అలాగే ఉంటాయి.
హ్మ్.
సో అదే ఫిట్నెస్ మనం మెయింటైన్ చేసుకుంటూ వచ్చామనుకోండి, 70 years కూడా అరుగుతుంది.
ఓకే.